కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్లో ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. ముప్పై ఏడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ముప్పై ఏడు అధ్యాయాలలో బ్రహ్మసూత్రాల్లోని మొదటి నాలుగు బ్రహ్మసూత్రాల చర్చని పూర్తి చేసుకున్నాం. అథాతో బ్రహ్మ జిజ్ఞాస, ఇది మొదటి బ్రహ్మసూత్రం. రెండవది జన్మాద్యస్య యతః రెండవది. మూడు శాస్త్రయోనిత్వాత్, నాలుగు తత్తు సమన్వయాత్. ఈ నాలుగు బ్రహ్మసూత్రాల గురించిన చర్చ జరిగింది. ముప్పై ఏడు అధ్యాయాల్లో నాలుగు సూత్రాల్ని చర్చించి మన స్వామివారు ముప్పై ఎనిమిదవ అధ్యాయాన్ని ఈ గ్రంథానికి ముగింపుగా మనకి అందిస్తున్నారు. ఈ ముప్పై ఎనిమిదవ అధ్యాయాన్ని ఈరోజు మనం చదువుకుందాం. ముప్పై ఏడవ అధ్యాయంలో వేదాంత వాక్యాలు ప్రమాణమా కాదా అనే చర్చ జరిగింది. ప్రమాణమే అని నిరూపణ చేసేటువంటి నాలుగవ బ్రహ్మసూత్ర చర్చ కూడా ముగిసింది. ముప్పై ఏడో అధ్యాయం పెద్దదిగా ఉంది కాబట్టి మూడు భాగాలుగా మనం ఆ అధ్యాయాన్ని చదువుకున్నాం. ముప్పై ఎనిమిదవ అధ్యాయాన్ని ఇప్పుడు ప్రారంభించుకుందాం. పట్టాభిరామయ్య గారు తప్ప మిగిలిన అందరూ స్వామితో సహా హాల్లో కూర్చుని ఉన్నారు. ఆయన గెస్ట్లు ఆ రోజు నుండి వెళ్ళిపోయారు. సమావేశం చర్చ ప్రారంభిద్దామని అందరూ పట్టాభిరామయ్య గారి కోసం ఎదురు చూస్తున్నారు. రఘు రఘురామయ్య గారు పురుషోత్తం గారిని చూసి, అయ్యా, మీ దయ వలన నాలుగు బ్రహ్మసూత్రాల విషయం బాగానే అవగాహనకి వచ్చింది. అసలు ఇంతకీ ఎలా స్టడీ చెయ్యాలో, తర్క విధానాలు ఏమిటో కూడా ఒక అంచనా వచ్చింది. చాలా సంతోషం. ఇలా మిగిలినవన్నీ కూడా వీలైనంత త్వరగా మనం పూర్తి చేసుకోగలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. త్వరగా అంటే గబగబా అని నా ఉద్దేశం కాదు, వివరంగానే చర్చిద్దాం, కానీ విఘ్నం లేకుండా అని అన్నారు. మన చేతుల్లో ఉన్నాయా విఘ్నం అవిఘ్నం అనేవి? భగవంతుడు మనని జ్ఞానవంతులుగా ఏ క్షణాన చెయ్యాలని సంకల్పిస్తాడో అంతవరకు మనం ఆగవలసిందే అన్నారు పురుషోత్తం గారు. అవును నిజమే, సర్వశక్తిమంతుడైన భగవంతుని ఇచ్ఛానుసారమే జరగాలి అన్నారు రఘురామయ్య గారు. మీరు నిర్విశేషవాదాన్ని ప్రక్కకు పెట్టారా, భగవంతుడు ప్రార్థన అంటున్నారు అని అడిగారు శకుంతలమ్మ గారు నవ్వుతూ. అంటే ప్రశ్నార్థకంగా చూశారు రఘురామయ్య గారు భార్య వైపు. బ్రహ్మ ఫలానలా ఉంటాడని నాలుగు సూత్రాలయ్యేసరికే నిర్ణయం చేసేశారా అని అడుగుతున్నాను. లేదు, అన్ని సూత్రాలు అయితేనే ఒక నిర్ణయానికి రాగలను. అంతవరకు ఇదివరకటి భావాల్ని కొనసాగించుకుంటాను.
ఇదివరకు అంటే పురుషోత్తం గారు కలవకముందు అని కాదు, బ్రహ్మసూత్ర చర్చలు ప్రారంభం కాకముందు అని అర్థం అన్నారు పట్టాభిరామయ్య రఘురామయ్య గారు. అయినా మావయ్య గారు ఇప్పటికే బ్రహ్మతత్వం గురించి ఓ ఐడియా వచ్చి ఉండాలే అన్నారు ప్రసాదరావు గారు. జడ్జిమెంట్ ఏమి ఇవ్వబోతారో ముందుగా సూచన ఇమ్మంటారా మీరు అడిగింది సౌమ్య. ఏదైనా నిర్విశేష బ్రహ్మవాదం త్రోసిపారేయడానికి కొంచెం ఆలోచించాల్సిందే అన్నారు అవధాని గారు. అవును, కానీ అదేంటి మీరు వేదాంత శాస్త్రం ప్రమాణం అవునా కాదా అన్న స్థితిలోకి వెళ్ళారు మళ్ళీ అడిగారు శాస్త్రి గారు. ఆ విషయం నేను వివరిస్తాను అంటూ పురుషోత్తం గారు, అవధాని గారు చాలా మేధావి, చాలా విషయాలు తెలుసు, శాస్త్రాలు తెలుసు, దండిగా గ్రంథాధ్యయనం చేశారు. తాము చదివిన విషయాల్లో ఉండే లోటుపాట్లని, అతిశయాన్ని అంచనా వేసుకోగలరు బాగా. అయినా అందరి సంశయ నివృత్తిని దృష్టిలో పెట్టుకొని అందరికీ ఉపయోగిస్తుందని ఆయా శాస్త్రాల్లో, దర్శనాల్లో వారు వారు చేసిన వాదాల్ని తన వాదంగా ప్రదర్శిస్తున్నారంతే. వారికేమీ అనుమానం లేదు వేదాంత శాస్త్ర ప్రామాణ్యంలో అన్నారు. మీరది గ్రహించారు, నాకు అదే చాలు అంటూ అవధాని గారు, అయినా శాస్త్రజ్ఞానం బహుక్లేశం బుద్ధే చల కారణం అన్నారు కదా పెద్దలు అని అన్నారు. అంటే అడిగింది వినీత. శాస్త్రజ్ఞానం సంపాదించడం చాలా కష్టం. అలా కష్టపడి సంపాదించినా బుద్ధిని ఫ చలింప చేసేస్తుందని ఒక విషయం మీద స్థిరంగా ఉండనివ్వక అది నిజమేమో, ఇది నిజమేమో, అది బాగుందేమో, అలా ముందుకు వెళ్ళి నిపుణత సంపాదిద్దాం అని పరిగెత్తిస్తుంది అన్నారు అవధాని గారు. ఆ మాట శకుంతల విషయంలో నిజమైంది అన్నారు రఘురామయ్య గారు. ఏం అన్నట్లు చూశారు ఆమె. నీకు ఇదివరకు ఉండే నమ్మకాలకి వ్యతిరేకంగా నువ్వు మొన్న వేదంలో కన్నా అనుమాన ప్రమాణంతో బ్రహ్మని తెలుసుకోవచ్చని, ఆ బ్రహ్మకి శరీరం లేదని ఎంత వాదించావో గుర్తు తెచ్చుకో. శాస్త్రజ్ఞానం పెరుగుతున్న కొద్దీ బుద్ధి చెలుస్తుందంటే ఇదే నిదర్శనం అన్నారు రఘురామయ్య గారు. అవును నిజమే, అదేమిటో ఆ ముందు రోజు రాత్రి అలా అనిపించింది, అంతే ఆర్గ్యుమెంట్ చేసేసాను అన్నయ్య గారు అనేదా భావించలేదు కదా అన్నారు శకుంతలమ్మ గారు. లేదమ్మా, అనుమానాలు రావడం, వాటిని తీర్చుకోవడంతోనే జ్ఞానం వృద్ధి పొందుతుంది. నేను చెప్పింది వినేసి ఇప్పుడు ఊరుకుని తర్వాత ఎప్పుడో ఇంకో దానిలోకి వెళ్ళే కన్నా నన్నే నా ఎదురుగానే అడిగి వాదించి నిర్ణయించుకు నిర్ణయించుకుంటే ఆ జ్ఞానం శాశ్వతం అవడమే కాదు, ప్రక్కదారులు పట్టదు అన్నారు పురుషోత్తం గారు. పురుషోత్తం గారు, మనం చెప్పుకున్న నాలుగు సూత్రాల సారం బ్రీఫ్గా చెప్పరు అని అడిగారు డాక్టర్ గారు. అలాగే అని పురుషోత్తం గారు సిద్ధపడిపోతుండగా నెమ్మదిగా చెప్పండి, వ్రాసేసుకుంటాం అన్నారు రఘురామయ్య గారు. పురుషోత్తం గారు డిక్టేషన్లా చెప్పడం ప్రారంభించారు.
అథాతో బ్రహ్మ జిజ్ఞాస మొదటి సూత్రం. వేదములు చదువుకొని వాటి మొదటి భాగంలో ఉన్న కర్మల గురించి విచారము చేయగా ఆ కర్మలిచ్చే ఫలములు అల్పములని అస్థిరములని తెలిసింది. అనంతము స్థిరము అయిన ఫలమునిస్తుందని బ్రహ్మ విచారం ప్రారంభిస్తున్నాం. అంటే బ్రహ్మ ఎవరు, లక్షణాలు ఏమిటి, ఎలా పొందాలి, పొందితే వచ్చే ప్రయోజన వివరాలు ఏమిటి అని తెలుసుకోబోతున్నాం. ఇది మొదటి బ్రహ్మసూత్రం. రెండు, జన్మాద్యస్య యతః. ఈ కనిపించే జగత్తంతా బ్రహ్మచేతనే సృష్టించబడి రక్షించబడి సంహరించబడుతోంది. అంటే సృష్టి స్థితి సంహారాలు చేసేవాడెవడో వాడే బ్రహ్మ. మూడవ సూత్రం శాస్త్రయోనిత్వాత్. బ్రహ్మ విషయం తెలుసుకోవాలంటే ప్రత్యక్షము, అనుమానము వంటి ప్రమాణములు వేటి వలన సాధ్యం కాదు. శాస్త్రం, వేదాంత శాస్త్రం వలన మాత్రమే సాధ్యము. నాలుగు, తత్తు సమన్వయాత్. బ్రహ్మ ఉనికి, ప్రయోజనం మొదలైన విషయాలు స్పష్టంగా అవగాహన కావాలంటే వేదాంత శాస్త్రంలో ఉండే అన్ని వాక్యాల్ని సమన్వయం చేసుకుని మరీ గ్రహించాలి. ఇలా మనకిప్పుడు నాలుగు అధికరణాలు అయినాయి అన్నారు పురుషోత్తం గారు. అధికరణాల అంటే అడిగారు డాక్టర్ గారు. అధికరణం అంటే టాపిక్. బ్రహ్మసూత్రాలన్నింటినీ విడివిడి టాపిక్స్గా విభజించుకుంటారు. ఒక్కో టాపిక్లో ఒక సూత్రమే ఉండొచ్చు, ఒక్కో టాపిక్లో ఐదారు ఉండొచ్చు. ఇప్పటి వరకు అయిన నాలుగింటికి నాలుగు టాపిక్లు అయినాయి. మొదటి మొదటిది జిజ్ఞాసాధికరణం, రెండోది జన్మాధ్యధికరణం, మూడోది శాస్త్రయోనిత్వాధికరణం, నాలుగోది సమన్వయాధికరణం అన్నారు పురుషోత్తం గారు. ఇది ఒక టాపిక్ అని ఎలా తెలుస్తుంది అన్నారు డాక్టర్ గారు. పుస్తకంలో రాసుంటాయి అని నవ్వింది వినీత. ఓ విషయాన్ని గురించి ఓ సంశయం వచ్చి దాన్ని విచారించి నిశ్చయం చేసి ముందుకు సాగే ప్రయోజనాన్ని చూ చూపేదాన్ని అధికరణం అంటారు అన్నారు పురుషోత్తం గారు. ఇలా మొత్తం ఎన్ని అధికరణాలుంటాయి బ్రహ్మసూత్రాల్లో అడిగారు శాస్త్రి గారు. ఇది ఈ అధికరణం అవ్వాలని నియమం లేదు కనుక ఆయా వ్యాఖ్యానకారులు వారి వారి బుద్ధి విశేషాన్ని అనుసరించి తమకి తోచినట్లుగా అధికరణాల్ని నిర్ణయించుకున్నారు అన్నారు పురుషోత్తం గారు. ఒక యూనిఫామిటీ లేదు అన్నమాట అన్నారు ప్రసాదరావు గారు. సూత్రాల సంఖ్య విషయంలోనూ అధికరణాల విషయంలోనూ ఏకాభిప్రాయం లేదు. కానీ మొత్తం మీద నాలుగు అధ్యాయాలని, ఒక్కొక్క అధ్యాయానికి నాలుగు పాదాలు అని ఏకాభిప్రాయం ఇంచుమించు ఉంది అన్నారు పురుషోత్తం గారు. ఓహో, అంటే ఇప్పటికీ మన మొదటి అధ్యాయంలో మొదటి పాదంలో నాలుగు అధికరణాలు, నాలుగు సూత్రాలు పూర్తి చేశామన్నమాట అన్నారు డాక్టర్ గారు. ఇంతలో ఏదో ఫోన్ వస్తే వినీత వెళ్ళింది మాట్లాడడానికి.
ఇప్పటి వరకు మనకైన గ్రంథానికి చతుస్సూత్రి అని పేరు. చతుస్సూత్రి అర్థమైపోయిందంటే ఇంకా మిగిలిన బ్రహ్మసూత్రాలు చకచకా అయిపోతాయి. ఇదే పునాది మిగిలిన శాస్త్రం అంతటికి. ఆలస్యం అంతా ఇంతవరకే. ఇక నుంచి చాలా ఫాస్ట్గా అయిపోతుంది మన చర్చ. ఒక్కో రోజు పది, ఇరవై, ముప్పై సూత్రాలు అయిపోయినా ఆశ్చర్యపడనక్కర్లేదు అన్నారు పురుషోత్తం గారు. బ్రహ్మని ఎలా చేరుకోవాలో ఎప్పుడు వస్తుందండి అంటే అనుష్ఠానం వగైరాలు అడిగారు శకుంతలమ్మ గారు. ఆ వివరాలన్నీ కాస్త తర్వాతే ఉంటాయమ్మా. ముందు అన్నీ వేదాంత వాక్యాల సమన్వయం చేత నిరూపించబడే బ్రహ్మ గురించి చెప్తారు. తర్వాత బ్రహ్మ గురించి బయలుదేరిన ఇతర వాదాల్ని తిరస్కరిస్తారు. అప్పుడు బ్రహ్మని ఎలా చేరుకోవాలో చెప్తారు. ఆ తర్వాత బ్రహ్మని చేరుకుంటే వచ్చే ఫలం చెప్తారు అన్నారు పురుషోత్తం గారు. మొత్తం మీద బ్రహ్మస్వరూపం ఏంటి, ఆత్మస్వరూపం ఏంటి, ఆత్మ బ్రహ్మని ఎలా పొందాలి, పొందితే లాభం ఏమిటి, ఈ నాలుగు విషయాలు తెలుస్తాయా పురుషోత్తం గారు అడిగారు శాస్త్రి గారు. ఇంకొకటి కూడా తెలుస్తుంది, మొత్తం ఐదు. అదేమంటే బ్రహ్మని చేరుకోవడంలో ఆత్మని అడ్డుకునేది ఏమిటి, అది కూడా తెలుస్తుంది అన్నారు పురుషోత్తం గారు. అన్నయ్య గారు, నాకు మంచి ఐడియా వచ్చింది. భగవంతుడి గురించి, మన గురించి, మనం ఆయన్ని చేరుకోకుండా నిరోధించే దాని గురించి కదా మొత్తం మీద విషయం బ్రహ్మసూత్రాల్లో పరమాత్మ దేవుళ్ళు మనము అని మనం గతసారి చర్ చర్చలకి పేరు పెట్టినట్లు దీనికి ఓ పేరు పెడదాం అన్నారు శకుంతలమ్మ గారు. పూర్తి అవనివ్వండి, అప్పుడు పెట్టవచ్చు అన్నారు పురుషోత్తం గారు. అదే అవుతుందిలేండి అని పురుషోత్తం గారితో అని భర్తతో, ఏమండి మీ జడ్జి తలకాయతో మంచి పేరు చెప్పండి అంటూ అడిగారు శకుంతలమ్మ గారు. ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అని పెడదాం అన్నారు రఘురామయ్య గారు ఆలోచించి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అన్నారు డాక్టర్ గారు. అందరూ చప్పట్లు కొడుతూ తమ ఆమోదాన్ని కూడా తెలియచేశారు. ఇంతలో ముఖం వేలాడేసుకుని వచ్చింది వినీత. పరీక్షలు దగ్గరికి వచ్చాయట, చదువు మానేసి సన్యాసుల్లో కలిసిపోతున్నావా అని మా హెడ్ మిస్ట్రెస్ తిట్టారు ఫోన్లో అంది విచారంగా. ఏం చేద్దాం అన్నట్లు అందరూ ముఖాలు చూసుకుంటూ ఉంటే పట్టామిర పట్టాభిరామయ్య గారు గదిలోంచి సూట్ కేసుతో వచ్చారు. అదేంట్రా ఇంత ఆలస్యం అంటూనే, ఆ సూట్ కేసు ఏంటి, ఎక్కడికి ప్రయాణం హఠాత్తుగా అని అడిగారు రఘురామయ్య గారు. హఠాత్తుగా ఏం కాదురా రఘు, కొంచెం రోజులుగా అనుకుంటున్నాను స్వామీజీ దగ్గరికి వెళ్ళాలని. మీ అందరితో కూడా ఒక విషయం చెప్పాలి. సాంసారికమైన విషయాల మీద విరక్తి కలగగానే భగవంతుని విషయంలో పూర్తిగా అంకితమవుదామని నిర్ణయం చేసుకున్నాను సుమారు పది సంవత్సరాల క్రితం. అయితే అందుకు నాకు తోడ్పడేవారు ఎవరూ కనిపించలేదు. స్వామీజీలమంటూ తిరిగే చాలామంది మీద నాకు నమ్మకం కలగలేదు.
అసలు ఏ మార్గం గుండా అయితే శాంతి లభిస్తుందో, ఏది భగవంతుని వైపు వారి దారి తీస్తుందో బొత్తిగా తెలియదు. వేదాలున్నాయని తెలుసు, కానీ పూర్వకాలంలో నాగరి నాగరికత పెరగకముందు రాయి రప్పని, చెట్టు పుట్టని దైవంగా నమ్మేవారు రాసిన వ్రాతలని ఒక అభిప్రాయం ఉండేది అప్పట్లో. అలాంటి పరిస్థితుల్లో అనుకోకుండా ఒక స్నేహితుడి ద్వారా ఒక ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ స్వామీజీ ప్రవచనం విన్నాను. భగవంతుడంటే ఆయన చెప్పింది చాలా రీజనబుల్గా అనిపించింది. వేదాలు అంత ముఖ్యం కాదు అన్నట్లు మాట్లాడారు వారు. ప్రత్యక్షంతోనే బ్రహ్మ సాక్షాత్కారం గురించిన ఆయన వాదం నాకు నచ్చింది. తర్వాత అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాణ్ణి. క్రమంగా ఆయన మీద విశ్వాసం ఏర్పడింది. అక్కడికి చేరుకున్నాను పూర్తిగా. బ్రహ్మసూత్రాల పుస్తకం కనిపించింది ఆశ్రమ గ్రంథాలయంలో. చదివాను, అర్థం కాలేదు. అర్థం కానిది వాటిని స్వామీజీని అడిగాను, చెప్పారు, నచ్చింది. ఇక ఆ జీవితంలో స్థిరపడ్డాను. రఘురామయ్య అదృష్టవంతుడు. పురుషోత్తం గారు మొదట లోకంలో ఉన్న అన్ని మతాలు, దర్శనాల గురించి వివరంగా చెప్పి ఒక అవగాహన కల్పించారు. అప్పుడు తనంత తాను సెలెక్ట్ చేసుకుని బ్రహ్మసూత్ర వివరం వింటున్నాడు. నేను అలా కాదు, నాకు ఇతర మతాల దర్శనాల గురించి పెద్దగా తెలీదు, పట్టించుకోలేదు కూడాను. స్వామీజీ మీద విశ్వాసం ఉంచాను, చెప్పింది విన్నాను, నమ్మాను. ఇక్కడికి వచ్చి మీతో చర్చల్లో పాల్గొన్న తర్వాత నేను ఇంకా ఎంత తెలుసుకోవాలో తెలిసింది. ఇంకో కోణం నుంచి కూడా భగవంతుని విషయం ఆలోచించవచ్చు అని తెలిసింది. పురుషోత్తం గారు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేకపోయినాను. నా దగ్గర లేవు ఆయన ఆర్గ్యుమెంట్కి సమాధానాలు. కారణం, ఇలా నేను ఎప్పుడూ మా స్వామీజీని అడగలేదు. నేను బ్రహ్మసూత్రాల గురించి తెలుసుకున్న విషయాల్లో లోపముందని బాగా తెలిసి వచ్చింది. ఇప్పటికే ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, ఇవన్నీ వృధా అయిపోయినాయేమో అనే అనుమానం మనసులో పీకుతోంది. కొంచెం రోజులుగా మనసులో పీకుతోంది. భగవంతుడు అనేవాడొకడు నామరూపాలతో ఉన్నాడని నమ్మి ఆయనని కొలుస్తూ కా కాలం గడిపితే అది వృధా కాదు. ఎందుకంటే నామరూపాలు లేని బ్రహ్మని చేరుకోవడానికి ఇది ఒక మార్గమే అని, అడ్డంకి కాదని స్వామీజీ చెప్పారు. కానీ బ్రహ్మకి నామరూపాలున్నాయి అనేదే నిజమైన సిద్ధాంతం అయ్యి అవి లేవనుకుని కాలం గడిపేస్తే అది మాత్రం వృధానే తప్పనిసరిగా. భగవంతుడే లేడు అని కాలం గడిపేసిన వాడికి వీడికి పెద్ద తేడా ఏముంది? నేను ఆ రెండో కేటగిరీలోకి చేరిపోయినానేమో అని భయం క్షణం క్షణం తోచి పది సంవత్సరాలు పోయింది, పది సంవత్సరాలు పోయిందని తల్లడిల్లిపోతున్నాను. అందుకని మరి ఆలస్యం చేయదలుచుకోలేదు. మా స్వామీజీ దగ్గరికి వెళ్తున్నాను ఈరోజు. పురుషోత్తం గారు నా వాదనలకి ఎగనెస్ట్గా ఏ ఏ వాదనలు చేశారో అవన్నీ స్వామీజీ ముందు ఉంచుతాను. వారు వాటిని సరిచూసి నాకు ఉపదేశిస్తే ఆ విషయాలు మరలా వచ్చి మీకు చెప్తాను. వీలైనంత త్వరలో వచ్చి మీ గోష్ఠితో కలిసి బ్రహ్మసూత్రాల చర్చలో పాల్గొంటాను. భగవంతుణ్ణి తెలుసుకుని పొందే మీ ప్రయత్నంలో నేను భాగస్వామిని అవుతాను. మరింక ఒక్క క్షణం ఆలస్యమైనా అమూల్యమైన జీవితకాలం వృధా అయిపోతోందే అనే బెంగ నన్ను పీడిస్తోంది. అందుచేత సెలవు అందరికీ, త్వరలో వస్తాను అంటూ ఎవరి సమాధానం కోసం ఎదురు చూడకుండా గేటు వైపుగా ముందుకి సాగిపోయారు పట్టాభిరామయ్య గారు. అందరూ నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగా. ఇది మన ఆచార్యులు కాకినాడ జీయర్ స్వామి వారు రచించిన ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథంలో ఆఖరి చాప్టర్ ముప్పై ఎనిమిదవ అధ్యాయం. దీంతో ఈ గ్రంథాన్ని ఇక్కడికి పూర్తి చేశారు. బ్రహ్మసూత్ర చర్చ చతుస్సూత్రి నాలుగు సూత్రాలకి పూర్తి చేశారు. ఈ నాలుగు సూత్రాలు ముఖ్యమైన సూత్రాలు అని చెప్పారు కదా. ఈ నాలుగు చదువుకుంటే మిగిలిన బ్రహ్మసూత్రాలు చాలా సులువుగా అర్థం చేసుకోవచ్చు అని కూడా పురుషోత్తం గారు తెలియజేశారు మనకి. ఇంత గొప్ప గ్రంథాన్ని మనకి అందించినటువంటి మన ఆచార్యుల శ్రీచరణాల దగ్గర అనేక అనేక దాసోహాలు సమర్పించడం తప్ప మనం ఏం చేయగలమండి? బ్రహ్మసూత్రాలంటేనే ఎంత కష్టమైనటువంటి సబ్జెక్టో టాపిక్కో మనలాంటి వాళ్ళకి అందరికీ తెలిసినదే. దానిని పాత్రలు పెట్టి ఒక నవల్లాగా ఆ పాత్రల చేత మాట్లాడిస్తూ ఇటువంటి వాదాన్ని నడిపించడం ఎంత కష్టమండి. అది లోపల ఆ సబ్జెక్ట్ ఎంత జీర్ణిస్తే స్వామివారు ఇంత సులువుగా మనకు అర్థమయ్యే విధంగా రాస్తారు. ఆ భగవంతుని అనుగ్రహంతో ఆచార్యులు మరిన్ని మరిన్ని గ్రంథాలు మనకి అందించాలని కోరుకుందాం. ఈరోజు విశేషం ఏంటంటే, ఆయనెవరు నేనెవరు అదేమిటి ఈ గ్రంథాన్ని మొదలుపెట్టి చాలా రోజులైపోయింది. కానీ ఈరోజు వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ, వ్యాసుల వారి పుట్టినరోజు. ఈ రోజున మనం వ్యాసుల వారు రచించిన బ్రహ్మసూత్రాల చర్చని ముగించుకుంటున్నాం ఈ గ్రంథాన్ని. ఇది మన ఆచార్యులు వ్యాసుల వారికి చేసినటువంటి ఒక కైంకర్యం అయితే, సమర్పించిన కైంకర్యం అది మనం వాగ్రూపంగా అనుసంధానం చేసుకుని ఈ రోజుతో పూర్తి చేసుకోగలుగుతున్నాం. ఇది కూడా ఒక చక్కని కోఇన్సిడెన్స్ కూడా. ఇలాగే మనం ఆచార్యులు రచించిన గ్రంథాలన్నీ కూడా చదువుకోవాలని చెప్పి పెరుమాళ్ళని ఆచార్యుల్ని ప్రార్థిస్తూ ఇక్కడికి ఈ గ్రంథాన్ని ముగించుకుందాం. మళ్ళీ ఇంకొక గ్రంథాన్ని ప్రారంభించుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం. కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం.